Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు చూడండి ఆయన పేరే వినపడేలాగా, ఎక్కడ చూడండి ఆయన మీద డిస్కషన్ పెట్టేలాగా అలాగే చేశారు. అధికారం లేడు, ఓడిపోయాడు. ఇప్పుడు కూడా టీవీలో డిబేట్లు చూసినా, బయట వీడియోల్లో చూస్తున్నా, న్యూస్లో చూస్తున్నా అతని పేరే ఉండేలా చూసుకుంటున్నాడు. అంటే ఏంటి అసలు ఇది? ఇక్కడ ఎర్రి పప్పలు మనమా, లేదు అన్నప్పుడు ఇంకా వేరెవరన్నానా? నేను కరెక్ట్గానే అన్నా. ఒకవేళ తెలంగాణ అంటారు వాళ్ళ యొక్క వైసీపీ యొక్క పరిభాషలో ఎర్రిపప్పు అన్నప్పుడు బుజ్జినాన్న కదా, ఆ బుజ్జినాన్నలో మనమా, ఆ బుజ్జినాన్న వచ్చేసి జగన్మోహన్ రెడ్డా? మీరే చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, pawan kalyan డిప్యూటీ సీఎం, విద్యాశాఖ మంత్రి వచ్చేసి ఈయన లోకేష్. ఆ వేలో రిమైనింగ్ మంత్రులు మొత్తం బాధ్యతలు చేపట్టారు, స్టెప్స్ తీసుకుంటూ పోతున్నారు. అద్భుతమైన నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటూ ఉంటే దానిని కూడా మీడియా ఫోకస్ చేయట్లా. మీడియా ఫోకస్ చేస్తున్న వల్ల ఏంటి? జగన్మోహన్ రెడ్డి పులివెందులు వెళ్తుంటే జనాలు అడ్డుపడ్డారు, jagan పులివెందులలో ఉంటే జనాలు తిరగబడ్డారు, పులివెందుల ప్రజలే జనాన్ని jagan అసలు కాసేపు కూడా ఉండనివ్వలేదు. ఇవే వార్తలు. ఆయన కారు వస్తూ ఉంటే కాన్వాయ్ సడన్గా ఆగేసరికి వెనకాల వచ్చి గుద్దింది, jagan కొంచెం పెను ప్రమాదం. తర్వాత jagan కడప నుంచి బెంగళూరుకి ఫ్లైట్లో వెళ్ళాలి, బట్ రోడ్డు మీద వెళ్ళాడు. ఆడికి వెళ్ళాక డీకే శివకుమార్ని కలిశాడు. కాంగ్రెస్లో వైసీపీని విలీనం చేస్తాడట, బట్ కండిషన్ వచ్చేసి షర్మిల ఉండకూడదట. ఆల్మోస్ట్ ఇవే కదా. అంతకుముందు తాడేపల్లిలో ఉన్నప్పుడు jaganకి డ్రగ్స్ మాఫియాతో లింక్ ఉందా? డ్రగ్స్ మాఫియా నుంచి jaganకి పెను ప్రమాదం పొంచి ఉందా? ఆయన ఇంటి చుట్టూతా ముప్పై అడుగులు ఎత్తున్నటువంటి అంత పెద్ద పెద్ద ఇనుప గ్రిల్స్ ఎందుకు పెట్టించాడు? అండ్ ఆ సెక్యూరిటీ అసలు ఏంటి? ఒక పీఎంకి ఒక ప్రెసిడెంట్కి వేరే దేశాల్లో ఉన్నటువంటి టాప్ మోస్ట్ పర్సన్స్ కూడా లేనటువంటి సెక్యూరిటీ నీకు ఎందుకు? భయపడుతున్నాడా? ఈయన ఆల్టర్నేటివ్ వరల్డ్లో బతుకుతూ తనకంటూ ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకొని దానిలోనే జీవిస్తూ ఉన్నాడా? సైకలాజికల్గా తను తేడాగా ఉందా? లైక్ ఆల్మోస్ట్ ఇవే నడిచే. అవునా? నిన్న కూడా టీవీ ఫైవ్లో సాంబశివరావు గారు మోడరేటర్గా ఉన్నారు. Then LV Subrahmanyam గారు, I think ఇంకో పర్సన్, I think అతను కూడా కలెక్టర్ అనుకుంటున్నాను, రిటైర్డ్ అయ్యి ఉండొచ్చు. అక్కడ కూడా వీళ్ళు ఏం చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదు సంవత్సరాలు కానీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి కాలంలో ఒకే ఒకసారి కలెక్టర్తో సమీక్ష పెట్టాడు, కాన్ఫరెన్స్ పెట్టాడు. ఇంకెప్పుడు కలెక్టర్తో కాన్ఫరెన్స్ పెట్టిందిలే. అసలు ఆయా జిల్లాల్లో ఎలా ఉంది ఏంటి అడిగింది లేదు, చేసింది లేదు. ఆయా నియోజకవర్గాలలో సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అడిగింది లేదు, చేసింది లేదు, సమీక్షలు చేసింది లేదు. ఓ స్కూల్ పిల్లాళ్ళ, ఓ కాలేజీ పిల్లాళ్ళ, లేదంటే ఒక చిరు ఉద్యోగులాగో లేదంటే పెద్ద ఉద్యోగులాగో ఉదయం పదింటికి వస్తాడు, సాయంత్రం ఐదింటి వరకు ఉంటాడు, ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఆయన ఊరు కదిలీయకూడదు. ఆయన ఏం చేస్తాడు ఏంటంటే బయట రూమర్స్ వచ్చినట్టుగా వీడియో గేమ్ ఆడుకుంటాడు, పబ్జీ గేమ్ ఆడుకుంటే ఇంకేం చేస్తాడు ఏంటో ఎవరికి తెలియదు.
ఏ రోజు కూడా ఒక సీఎంకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి, ఒక సీఎం అనేవాడు ఎలా పరిపాలించాలి, సీఎం అనేవాడు ఎలా విజిట్ చేయాలి, సీఎం అనేవాడు సమీక్షలు ఎలా నిర్వహించాలి, సీఎం అనేవాడు ఎప్పటికప్పుడు ఏది క్లారిటీ తెచ్చుకుంటూ ఉండాలి, ఎప్పుడప్పుడు ఏది ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటూ ఉండాలి, ఇవన్నీ ఏ రోజు ఆయన చేసింది లేదు. మేము ఇప్పటికీ ఆశ్చర్యపోతుంటే అసలు ఇటువంటి వాడు ఎలా ముఖ్యమంత్రి అయ్యాడు, ఇటువంటి వాడిని అసలు ఎలా ఎన్నుకున్నారు ఏంటి అని వాళ్ళు చెప్తున్నారు. ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్పిందని నేను నిజంగా ఆశ్చర్యపోయా. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉందా, దాన్నట క్లోజ్ చేపించట, ఆ ల్యాండ్స్ అవన్నీ ఉన్నాయే వాటినట క్యాపిటల్గా నిర్మాణం చేద్దామని చెప్పేసి అనుకున్నాడట. ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్తే సార్ అసలు అదెట్ట పాసిబుల్ సార్ అదంటే, నువ్వేంటన్నా నేను ఇప్పుడు ఏది చెప్పినా సరే ఒప్పుకోవు అని అంటాడట. అంటే ఇక్కడ ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్తున్న ప్రకారం ఎలా ఉంది, jagan అనే వ్యక్తి సైకలాజికల్గా తేడా, తాను ఏదైనా ఉంటే అదే చేయాలనుకుంటాడు తప్ప అది జరిగిద్దా జరగదా నిజమెంత అబద్ధం అంతా క్రాస్ చెక్ చేసుకోడు. ఓ రకంగా ఒక స్కూల్ పిల్లాడుకున్న బేసిక్ సెన్స్ నాలెడ్జ్ కూడా ఉండదు. ఒక పొలిటీషియన్ ఉండాల్సినటువంటి కమ్యూనికేషన్స్ మెయింటైన్ చేయడు. వాళ్ళ పార్టీ వాళ్ళు వచ్చిన వాళ్ళు సరిగా కలవడు. అదే కదా వాళ్ళు కూడా చెప్పినారు, వాళ్ళ పార్టీ వాళ్ళు మమ్మల్ని కలిసేవాడు కాదు. అండ్ మధ్యలో ధనుంజయ రెడ్డి సీఎం ఆఫీస్లో అతను ఉండేవాడు, బయట సజ్జల రామకృష్ణ రెడ్డి ఉండేవాడు. ఏది ఉంటే మాకు చెప్పండి అనేవాళ్ళు. ఇలా చెప్తే వీళ్ళు jagan చెప్తున్నారో లేదో తెలిసేది కాదు. ఇలా చెప్పుకుని భయంకరమైన కమ్యూనికేషన్. అంటే ఒక లీడర్కు ఉండాల్సిన లక్షణాలు లేవు, ఒక పాలకుడు ఉండాల్సిన లక్షణాలు లేవు. ఈవెన్ ఆ వయసులో ఉండే మనిషి మాట్లాడాల్సిన విధంగా కూడా అతను మాట్లాడు. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత నుంచి ఈ రోజు వరకు మొత్తం దీని చుట్టూతోనే తిరుగుతా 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 ఉంది. కానీ అమరావతిలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి, చంద్రబాబు నాయుడు ఏ ఏ సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నాడు, మొన్న అసెంబ్లీలో వచ్చే ప్రమాణ స్వీకారం అప్పుడు అసలు ఏం జరిగింది, అండ్ మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎవరెవరు ఏ ఏ ఫైల్స్ మీద సంతకం పెట్టారు, నెక్స్ట్ ఏ స్టెప్స్ తీసుకుంటూ ఉన్నారు, ఇప్పుడు మెగా డిఎస్సి ఇచ్చారు కదా, ఈ మెగా డిఎస్సి సంబంధించి మరి టెట్ కూడా ఇస్తున్నారా లేదా, అండ్ ఈ టెట్ కనుక ఇచ్చేటట్టయితే టెట్ డిఎస్సికి ఒక నోటిఫికేషను, లేదా ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళు కనుక ఉంటే వాళ్ళకి ఒక నోటిఫికేషన్ ఎలా వస్తారా ఇస్తారా ఎవరా, అండ్ ఇప్పుడు డిఎస్సి అయినా మళ్ళీ తర్వాత డిఎస్సి ఎప్పుడు ఇస్తారు, అండ్ ఇప్పుడు వాలంటీర్లకు సంబంధించిన సమస్యలు ఎన్నో ఉన్నాయి కదా, ఇప్పుడు రిజైన్ చేసిన వాళ్ళు మరలా తీసుకుంటారా లేదా, ఎగ్జిస్ట్ ఉన్నటువంటి వాలంటీర్లు పదవులు ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి, అండ్ కోర్టులో వచ్చేసి అసలు వాలంటీర్లు ఏ బేస్ మీద సెలెక్ట్ చేసి పెట్టినారు, రిజర్వేషన్ సిస్టమ్ పాటించారా లేదా, వీటి మీద డిస్కషన్ రావాలి. ఎక్కడ వస్తుంది ఏంటి అసలు? చివరికి ఇప్పుడు కూడా నేను మార్నింగ్ కూడా న్యూస్ చెక్ చేశాను, ఇరవై ఒక్క లక్షల మందికి సంబంధించి ఆ రైతు పాస్ పుస్తకాలు పట్టాలు ఉన్నాయి కదా, వాటి మీద jagan బొమ్మతో ఉన్నాయి, jagan బొమ్మతో. వాటిని ప్రభుత్వం వచ్చేసి రీకాల్ చేసింది. అవన్నీ ఇచ్చేసేయండి, మీకు ప్రభుత్వం సంబంధించిన లోగో రాజముద్రతో ఉన్నటువంటి బుక్స్ ఇస్తామని అన్నారు. ఆల్రెడీ ఇంకో లక్ష మందికి ఇవ్వాల్సినవి ఉన్నాయట కొత్తగా, అవి కూడా ఆపేసి వాటి మీద కూడా రాజముద్ర వేసేస్తామని చెప్తున్నారు. వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నప్పుడు జస్ట్ ఏదో ఊరికి ఇస్తున్నారు అంతే, వీటి మీద డిస్కషన్ డిస్కషన్ పెడతల్లా. స్కూల్కి సంబంధించి కూడా ఎన్ని స్కూల్లో మూత వేసినారు, ఎందుకంటే ఈయన మూడు నాలుగైదు తరగతులు పట్టుకెళ్ళిపోయి పై తరగతుల్లో గెలుపున్నాడు, అంటే పై తరగతులు ఉన్నటువంటి స్కూళ్ళలో గెలుపున్నాడు. Then ఏమైంది, ఒకటి రెండు తరగతుల పిల్లలు జాయిన్ అయ్యి జాయిన్ అవ్వక స్కూల్స్లో వచ్చేసి టీచర్లు ఉండి లేక స్కూల్స్ మూతేశారు. అలా ఎన్ని స్కూళ్ళు మూతపడ్డాయి, మరలా వాటిని రీఓపెన్ చేస్తారా లేదా? అండ్ పింఛన్లకు సంబంధించి రేపు సచివాలయ సిబ్బంది ఇస్తూ ఉన్నారు, మరి వాలంటీర్లు ఏం చేస్తారు? అండ్ ఈ సచివాలయ సిబ్బంది సంబంధించి అసలు ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, అండ్ ఎన్ని కేటగిరీస్ వైజ్ ఎంప్లాయీస్ ఉన్నారు, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, సార్ట్ ఆఫ్ వర్క్ ఏంటి?
అందు వీళ్ళంతా కూడా ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నారా చేయరా, అండ్ వీళ్ళు వేరే దానికి ఉపయోగించవచ్చా లేదా, చాలా ఉన్నాయి కదండి. అసలు ఏమి డిస్కషన్స్ రావట్లా. అంటే అన్నింటికి మించి ఋషికొండకు సంబంధించి ఆ ప్యాలెస్ నిర్మాణం జరుగుతున్నప్పుడు ఎవరిని ఎలా చేయలే, టూరిజం బిల్డింగ్లు అన్నారు. ఇప్పుడు తీరా చూస్తేనేమో ప్యాలెస్ లా ఉన్నాయి. ఆ డబ్బు అంతా ఎలా? అండ్ ఆ రోజు చెప్పినట్టు అధికారులు ఎవరు, వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు ఏంటి? అండ్ jagan రెడ్డి హయాంలో jaganకి వంతపడిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇప్పుడు జిఐడికి రిపోర్ట్ చేయమని చెప్పున్నారు. మరికొంత మరికొన్ని డిపార్ట్మెంట్లో అలాట్ చేస్తున్నారు. వాళ్ళని అసలు ఎవరు ఏంటి? సీరియస్లీ ఇవన్నీ ఏదో రఫ్గా న్యూస్ ఇచ్చి వెళ్తున్నారా తప్ప డిస్కషన్ పెట్టాలి వీటి మీద పెడతల్లా. ఇప్పుడు ఒక సిన్సియర్ అధికారి అనేవాడు ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన హైదరాబాద్లో ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో హేమంత్, అతను వచ్చేసి బంజారా హిల్స్లో లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డి ఇంటి బయట ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు కట్టిన బిల్డింగ్ ఏవైతే ఉన్నాయో కట్టడాలు కూల్చేశారు. ఎందుకంటే అవి అక్రమం. ఫస్ట్ అతన్నేమో జిఐడికి రిపోర్ట్ చేయమని చెప్పారు, ఆ పోస్టు తీసేశారు. Then అతనికి వైద్య సేవలు అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ సంబంధించి ఎండీగా అతను నియమించారు, ప్రమోషన్ ఇచ్చున్నారు. ఒక సిన్సియర్ ఆఫీసర్ అనేవాడు ఉంటే ఒకవేళ అతను పై అధికారులు చెప్పకుండా ఒకరు చేసినా రెండు మూడు రోజులు పక్కన పెట్టినా ఆ తర్వాత ప్రమోషన్ ఇస్తారన్న వాళ్ళు ఇక్కడ చూపించాడు. అలా ఏపీలో వచ్చి సిన్సియర్గా ఉన్నటువంటి అధికారులు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఎవరెవరికి ఏ పోస్టింగ్లు ఇచ్చారు, ఎవరెవరికి ఏమేమి ఇవ్వలేదు, అంటే జగన్ రెడ్డి హయాంలో తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఎటువంటి శిక్ష అనుభవించబోతున్నారు, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇవే అసలు డిస్కస్ రా డిస్కషన్ చేయాలి, డిబేట్లు పెట్టాలి, లేవు అసలు అవి. అదేమంటే కేంద్రం ఉన్నటువంటి ఎన్డీఏకి సపోర్ట్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ చూస్తే డీకే శివకుమార్తో కలిసి కాంగ్రెస్లో విలీనం చేస్తానని చెప్పేసి అంటున్నాడు. అంటే కేసు నుంచి తప్పించుకోవడానికి మరలా అలా చేస్తున్నాడా అని చెప్పేసి అదొకటి. సో నేనైతే కన్క్లూడ్ చేయడం ఒకే ఒకటండి, మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి తన అధికారంలో ఉన్నా లేకున్నా తన గురించి అంతా మాట్లాడుకోవాలి. మీకు బాగా గుర్తుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా కొద్ది నెలల క్రితం కూడా నేను క్లియర్గా అదే చెప్పా, అరే మనమంతా డైవర్ట్ అవుతున్నారా బాబు, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ చుట్టూతూనే ఉంటున్నాను తప్ప చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ pawan kalyan అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు, అవి జనాలకు వెళ్తున్నాయా లేదా, jagan ఆ తప్పు చేశాడు, jagan ఈ తప్పు చేశాడు, ఇదే మాట్లాడుతూ ఉన్నాం తప్ప అవతల వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి, వెళ్ళట్లేదు బాబు ముందు అది వెళ్ళాలని చెప్పేసి అప్పుడు మనం రియలైజ్ అయ్యి అప్పుడు ఇది టచ్ చేసాం. ఇప్పుడు కూడా సేమ్ ఎలాగ మరలేమవుతుంది, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మొత్తం దీని చుట్టూనే తిప్పుకుంటూ తిప్పుకుంటా ఉన్నాం. పోలవరం సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎంత లాస్ చేసాడో మనం మాట్లాడుతున్నాం. పోలవరం సంబంధించి ఇప్పుడు దానిని ఎక్స్పర్ట్స్ అన్న వాళ్ళు ఎవరు సందర్శిస్తారు, నెక్స్ట్ అసలు ఎప్పుడు కంప్లీట్ ఏంటి అది మాట్లాడుతున్నాం మనం. శ్వేతపత్రం రిలీజ్ చేస్తామని చెప్పేస్తున్నారు ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించి, ఆయా శాఖలకు సంబంధించి ఏ డిపార్ట్మెంట్లు ఏంటి దాన్ని లోతుగా మనం చర్చించాల్సిన లోతుగా చర్చించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, అవి మనం డిస్కస్ చేయట్లా. సో ఇక నుంచి అయినా ఆయా న్యూస్ ఛానల్స్ కావచ్చు, న్యూస్ పేపర్స్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, వెబ్సైట్స్ కావచ్చు, సోషల్ మీడియా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే కానీ జగన్మోహన్ రెడ్డి అనబడే ఓ వ్యక్తి ఎప్పుడు కూడా అతను తనను పేరు మీడియాలో ఉండాలి, జనాల్లో ఉండాలి కోరుకుంటూ ఉంటాడు, తప్పైనా ఒప్పైనా ఎలాగైనా. సో అటువంటి అతను పక్కన పెట్టండి. రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం మనం ఏం చేయాలి ఏంటి ఇవి ఆలోచించండి. Then అప్పుడు మనం కరెక్ట్గా ఉన్నట్టు, then ఎర్రి పప్పులప్పుడు ఎవరు అవుతారు ఏంటి అనేది జనాలే తేల్చుతారు.